అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతు. సింహపురి టీవీ ప్రేక్షకులకి రంజాన్ పండుగ పర్వదిన శుభాకాంక్షలు. సోదరులారా, ఈరోజు ఎంతో పవిత్రంగా, ఎంతో భయభక్తులతో నెల శాంతం ఉపవాస దీక్షలు చేపట్టి రాత్రుల పూట తరావీ నమాజులు, ఖురాన్ పారాయణం చేసి మరి దాన ధర్మాలు చేసి చివరిగా అల్లా తబారక్ వ తఆలా ముందు మన్నింపు పొందడానికి మరియు మోక్షం పొందడానికి బయలుదేరుతున్నటువంటి ఈద్గాహకు ప్రతి ఒక్క సోదరునికి మా హృదయపూర్వక ఈదుల్ ఫితర్ రంజాన్ ముబారక్ శుభాకాంక్షలు. ఈరోజు మనము చేస్తున్నటువంటి ఆరాధన ప్రార్థన ఏదైతే ఉందో అది వాజిబ్. అంటే నమాజ్ అయితే చదువుతున్నామో అది ఈదుల్ ఫితర్కే దురకాత్ వాజిబ్ నమాజ్. అంటే తప్పకుండా మనము చేసేటువంటి ఆరాధనలో విధి ఏదైతే ఉందో, ఇంకో విధంగా ఒక ఆరాధన ఏదైతే ఉందో అది వాజిబ్ నమాజ్. కాబట్టి మనము ఏదైతే ప్రార్థన చేస్తున్నామో ఆ ప్రార్థన గురించి తప్పకుండా మనం తెలిసి ఉండాలి. ఇప్పుడు సింహపురి ఛానల్ వాళ్ళు నమాజ్ పద్ధతి ఎలాగుంటుంది, ఏ విధంగా నమాజ్ చేయాలి అని చెప్పి చేస్తున్నటువంటి కార్యక్రమం చాలా సంతోషంగా ఉంది. మనం నమాజ్ చేసేటప్పుడు ఎలాగైతే మనం నమాజ్కి వెళ్తామో Eid నమాజ్కి మొట్టమొదటిసారిగా పరిశుభ్రంగా స్నానం చేసి మంచి దుస్తులు వేసుకొని సుగంధం పూసుకొని బేసి సంఖ్యలో మనం కొంత తీపి విధ వస్తువులు తినేసి మరియు తక్బీర్ అల్లాహు అక్బర్ అల్లాహు అక్బర్ లా ఇలాహ ఇల్లల్లాహు అల్లాహు అక్బర్ అల్లాహు అక్బర్ వలిల్లాహిల్ హమ్ద్ ఇలాగ అల్లాహ్ తబారక్ వ తఆలా వచనాల్ని చదువుకుంటూ Eid నమాజ్ దగ్గర వెళ్ళాలి. ఒకవైపు నుంచి వెళ్ళి ఒకవైపు నుంచి తిరిగి రావాలి. అక్కడ వెళ్ళిన తర్వాత సంకల్పం ఈ విధంగా చేసుకోవాలి. అల్లాహ్, నేను ఈదుల్ ఫితర్ 2 రకాతులు వాజిబ్ నమాజ్ చదువుతున్నాను 6 అదనపు తక్బీర్లతో అని చెప్పి తరఫ్ము కాబే షరీఫ్కే తాబేస్ ఇమాంకే, ఇమాం వెనుక నమాజ్ చదువుతున్నాను. మామూలు నమాజ్లో అయితే 6 అదనపు తక్బీర్లు ఉండవు, కానీ ఈ యొక్క Eid నమాజ్లో 6 అదనపు తక్బీర్లు ఉంటాయి. మొదటి తక్బీర్ అల్లాహు అక్బర్ రకాత్ పట్టుకున్న తర్వాత వెంటనే సుబ్హానకల్లాహుమ్మ బిహమ్దిక తబారక ఇస్ముక వ తఆలా జద్దుక వలా ఇలాహ చదివిన తర్వాత దాని తర్వాత వెంటనే రెండు వదిలిపెట్టేసి అల్లాహు అక్బర్ అల్లాహు అక్బర్ అల్లాహు అక్బర్ అల్హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్ అర్ రహమానిర్ రహీం చదివిన తర్వాత జంసురా చదివి రుకులోకి వెళ్ళి 2 సజ్దాలు చేసి మళ్ళీ నిలబడి అల్లాహు అక్బర్ అని మళ్ళీ సూరే ఫాతిహ అల్హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్ సూరా చదివి జంసురా చదివి వెంటనే రుకులకు వెళ్ళాలి. వెళ్ళక ముందు దాంతో ఏం చేయాలంటే దానికి ముందు రెండు చేతులు వదిలిపెట్టేసి అల్లాహు అక్బర్ అల్లాహు అక్బర్ అల్లాహు అక్బర్ అని చదివి అల్లాహు అక్బర్ రుకులు వెళ్ళాలి. ఎందుకంటే మొదటి రకాత్లో 3 అదనపు తక్బీర్లు అయిపోయాయి, రెండో రకాత్లో 3 అదనపు తక్బీర్లు అయిపోయాయి. కాబట్టి 6 అదనపు తక్బీర్లు చదువుతున్నాం. రుకు చేయాలి, 2 సజ్దాలు చేసి నమాజ్ సలాం చేసి నమాజ్ నుండి బయటకు రావాలి. కాబట్టి ఈ విధంగా నమాజ్ని మీరు కానీ ఆచరిస్తే తప్పకుండా మీ యొక్క నమాజు అల్లాహ్ తాలా ముందు అంగీకరించబడుతుంది. మళ్ళీ నమాజుకు వెళ్ళే ముందు తప్పకుండా ప్రతి ఒక్కరూ భేద సాధనల్ని పేదవాళ్ళని గుర్తుంచుకొని ఫిత్రా దానం చేసి వెళ్ళాలి. తప్పకుండా ఫిత్రా దానం చేస్తేనే మన యొక్క ఉపవాసాలు అంగీకరించబడతాయని చెప్పి ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం చెప్పడం జరిగింది. కాబట్టి ప్రతి ఒక్కరూ ముస్లిం సోదరులు అందరూ తమ యొక్క ముస్లిం మిత్రులను ఆహ్వానించండి. ప్రతి ఒక్కరూ సుఖ సంతోషాలతో ఉండాలి. పండుగ సుఖాలు అనేవి ప్రతి ఇంట్లో మనం చూడాలని చెప్పి ఆశిస్తూ సెలవు తీసుకుంటున్నాను. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు.